ఆంధ్రప్రదేశ్లో బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతూ పోతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ విలువ పెరగడం, గ్లోబల్ gold డిమాండ్ పెరగడం వల్ల దేశీయ మార్కెట్లో కూడా బంగారం ధరలు ఎగబాకుతున్నాయి. అక్టోబర్ నెల 2025 నాటికి 22 క్యారెట్ బంగారం ధర గ్రాముకు సుమారు 5,680, 10 గ్రాములకు 56,800గా నమోదైంది. అదే 24 క్యారెట్ ప్యూర్ gold ధర గ్రాముకు 6,200, 10 గ్రాములకు దాదాపు 62,000 వరకు ఉంది. గత వారంతో పోలిస్తే బంగారం ధరలు గ్రాముకు దాదాపుగా 50 వరకు పెరిగాయి. తాజా ఉత్పత్తి ఖర్చులు, అంతర్జాతీయ ముడి ధరల మార్పులు మరియు పండుగ సీజన్ డిమాండ్ కారణంగా మరిన్ని రోజుల్లో కూడా ఈ ధరలు స్థిరంగా ఉండే అవకాశం లేదని నిపుణులు చెబుతున్నారు.
ఇప్పుడు బంగారు ధర 10 గ్రాములు 1,30,000 కూడా దాటిపోయింది. గత 37, 38 సంవత్సరం, 40 సంవత్సరం నుంచి తీసుకుంటే చాలా అబ్నార్మల్గా పెరిగింది. నేను ఫీల్డ్లో ఎంటర్ అయినప్పుడు గత 10 గ్రాములు 3,000 రూపాయలు ఉండేది. ఇప్పటికొచ్చేటప్పటికి 1,30,000 రూపాయలు అయింది. అంటే ఇంచుమించు 37, 38 సంవత్సరాలకి 3,000 ఎక్కడ, 1,30,000 రూపాయలు ఎక్కడ. బంగారు కానీ వెండి కానీ భారీగా పెరుగుతుందని ఎక్స్పర్ట్స్ కూడా చెబుతూ ఉన్నారు.
బంగారం కొనుగోలు చేయాలనుకునేవారు ధరల మార్పు రోజువారీగా పరిశీలించడం మంచిదని జ్యువెలరీ వ్యాపారులు సూచిస్తున్నారు. దసరా, దీపావళి సీజన్ దగ్గర పడుతుండటంతో రాబోయే వారాల్లో ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా.